హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి thank you so much అండి. నిజంగా చెప్తున్నాను, ఎన్ని కామెంట్స్ వచ్చాయంటే వీడియోకి బోల్డ్ అన్ని కామెంట్స్ వచ్చాయి. అందరూ కూడాను జాగ్రత్తగా ఉండు భార్గవి, ఎండలో బయటికి వెళ్ళకు, వాటర్ ఎక్కువ తాగు, జ్యూసులు ఎక్కువ తాగు అని, బార్లీ వాటర్ తాగమని, ఇలా మీరందరూ కూడా నాకు చాలా మంచి సజెషన్స్ అయితే ఇచ్చారు. బీట్రూటు, కీరా ఇలాంటివి తీసుకోండి అని చెప్పనని. Thank you అండి, తప్పకుండా చేస్తాను. ఆల్రెడీ కొన్ని కొన్ని చేస్తున్నాను, అయినా కూడా ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాలి అని అయితే నాకు అర్థమైపోయింది. తప్పకుండా జాగ్రత్తగా ఉంటానండి ఖచ్చితంగాను. ఇంకా వీడియోస్ కొంచెం లేట్ అయినా పర్వాలేదండి, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకుంటే కాస్త తొందరగా కోలుకుంటారు అని ఈ విధంగా చాలామంది కామెంట్స్ అయితే చేశారు. చాలా సంతోషంగా అనిపించిందండి నాకు కూడాను. అందుకే పేరు పేరున అందరికీ కూడా thank you అయితే చెప్పుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, చాలా లెంత్ ఎక్కువైపోయింది అని చెప్పనని. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. ఇంకా శుక్రవారం రోజుకి కొద్దిగా పర్వాలేదు, కొంచెం కొంచెం అంటే రెండు మూడు రోజుల నుంచి కాస్త రెస్ట్ తీసుకుంటూనే ఉన్నాను కదా, అసలు లేవలేకపోయిన మీదట కొద్ది కొద్దిగా పర్వాలేదు. ఇంకా శుక్రవారం రోజు కూడా పర్వాలేదండి, బాగానే ఉన్నాను, కొంచెం ఓపిక వచ్చింది అంటే లైట్గా. ఇంకా సరే ఇవాళ ఎలాగో శుక్రవారం కదా, ఇంకా అలా పడుకొనే ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పి లేచాను. లేచి కాస్త నెమ్మదిగా, పిల్లలు చాలా వరకు పనులు హెల్ప్ చేస్తారు, ఇంకా అంట్లయితే ఎలాగో మేడ్ వచ్చి తోమేస్తుంది కాబట్టి పెద్దగా పని లేదు. ఇంకా వంట పని కూడా అసలు రెండు మూడు రోజుల నుంచి ఏం తెచ్చుకొని తింటున్నారో వాళ్ళు ఏం ఏం చేస్తున్నారో కూడా నేను పట్టించుకోలేదండి. పిల్లలు అలా ఏదో తెచ్చుకొని తినడము, బయట నుంచి కర్రీస్ తెచ్చుకొని తిన్నారు ఒకరోజు, ఒకరోజేమో ముద్దపప్పు పెట్టుకొని తిన్నారు కదా. ఈ విధంగా అయితే జరిగింది బుధవారం, గురువారం. అసలు ఇంకా సరే శుక్రవారం రోజుకి కాస్త ఓపిక వచ్చింది, లేచి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఫ్రెష్ అయిపోయి వచ్చి కాస్త నెమ్మదిగా గదులు అవి ఊడ్చేసుకున్నాను. ఊడ్చేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు శుక్రవారం శుక్రవారం నేను మీ అందరితో కూడా షేర్ చేశాను కదా, నేను ప్రతి శుక్రవారము ఖచ్చితంగా అంటే చాలా వరకు ఇప్పటి వరకు అయితే మానుకోలేదు, ఇబ్బంది వచ్చినప్పుడు తప్ప. అది వైభవలక్ష్మి పూజ కూడా చేసుకుంటున్నాను అని చెప్పి నన్ను అడిగారు. నేను చెప్పిన తర్వాత కూడా మీలో కొంతమంది నేను కూడా స్టార్ట్ చేశానండి, thanks అండి మీరు షేర్ చేసినందుకు అని కూడా అన్నారు. ఏదోనండి, మనం పెద్దగా ఆర్భటంగా చేసుకోకపోయినా కనీసం ఉన్న దాంట్లో అయినా సరే శుక్రవారం పూట అమ్మవారి ఆరాధన చేసుకుంటే మంచిది. ఇది ఈ మన పెద్దవాళ్ళు పెట్టిన లింక్ కూడా నేను మీకు చెప్తాను, అది ఏంటి అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక మాట అంటే నేను అర్థం చేసుకునింది కరెక్టా కాదా అనేది మీరు కూడా చెప్పండి.
సంప శుక్రవారాల నోము ఐదు సంవత్సరాలు ఉంటుందండి. ప్రతి శుక్రవారం కూడా ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి లక్ష్మీ ఆరాధన చేసుకోవాలి. చేసుకొని అక్షింతలు కథ చదువుకొని అక్షింతలు నెత్తి మీద అయితే వేసుకుంటాము. అయితే ఆ కథలో కూడా ఇదే ఉంటుంది. ఒక అతనికి ఐదుగురు ఆరుగురు కోడళ్ళు, ఒక్కొక్క కోడలు ఇంటికి ఉదయాన్నే లక్ష్మీదేవి వెళ్తుందిట. వెళ్ళి గుమ్మంలో నించుంటే ఒక కోడలేమో పొద్దున్నే పాచివాకిల్లోనే పేడ వేసుకుంటూ ఉంటుంది, ఇంకొక కోడలు పాత గుడ్డలన్నీ పోగు మడత వేసుకుంటూ ఉంటుంది, ఇంకొక కోడలేమో పొద్దున్నే పిల్లలకి అన్నం పెట్టేసి పాచివాకిల్లోనే తను అన్నం తింటూ ఉంటుంది అని ఈ విధంగా ఉంటుంది కథ కూడాను. చివరి కోడలు ఇంటికి వెళ్ళేసరికి ఆమె చక్కగా ఇల్లు వాకిలి అలికేసేసి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని ఆమె పూజ చేసుకొని ఇంట్లో ఇల్లు కలకళ్ళాడుతూ ఉంటుంది వాతావరణము ఇల్లు. ఆమె ఇంటికే లక్ష్మీదేవి వెళ్తుంది అని కథ ఉంటుందండి. అందుకు అంటే ఆ కథ చే ఆ నోము నోచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పనని ఉంటుంది. అందులో ఏంటంటే ఆ లక్ష్మీదేవి ఆమె ఇంటికి వెళ్ళి అక్కడ ఆ వాతావరణం నచ్చి వెళ్ళి ఆమెని అన్నం వండి పెట్టమని అడుగుతుంది. వాళ్ళ ఇంట్లో బియ్యము పప్పు కూడా ఏమీ ఉండవు. ఆమె షాప్కి వెళ్ళి లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చిందని చెప్పి తెచ్చుకో అని చెప్పి పంపిస్తుంది అమ్మవారు. ఆమె అలాగే వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి వంట చేసి అమ్మవారికి పెడుతుంది. అమ్మవారు తింటారు. ఇంకా నేను వెళ్తాను అంటే అమ్మ రాత్రి కూడా భోజనం చేసి వెళ్దువు కానీ అని చెప్తే అప్పుడు లక్ష్మీదేవి రాత్రి కూడా భోజనం చేసి ఇంకా నేను వెళ్తాను అంటే అమ్మ ఇంత చీకట్లో వెళ్ళొద్దు, రేపు వెళ్ళొచ్చు అని చెప్పనని అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి పడుకొని కొంత రాత్రి లేచి నేను బయటికి వెళ్ళి వస్తాను అంటే వద్దు ఆ మూల కూర్చో అని చెప్పని చెప్తే నాలుగు మూలల్లో అమ్మవారు వెళ్తారిట. తెల్లారి లేచి చూసేసరికి అదంతా బంగారు కుప్పల్లాగా మెరుస్తూ ఉంటుందిట. అంటే అంతా బంగారు, ఇల్లంతా కూడా బంగారుమయం అయిపోతుందిట. అంటే ఈ కథలో అర్థం ఏంటంటే మనకి ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అది ఇంకొక విషయము. నా భర్త ఎక్కువగా సంపాదించడు, నాకు ఇంట్లో ఏమీ లేదు అని అనకుండా ఆ ఇల్లాలు ఉన్న దాంట్లోనే తృప్తిగా పని చేసుకుంటూ తను తను తింటూ తన భర్తని చక్కగా వండి పెడుతూ ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అని అర్థము. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఈ కథ ద్వారా ఈ నోము ద్వారా ఐదు సంవత్సరాలు మనం అది చేసుకున్నామనుకోండి, క్రమేపీ మనకి శుక్రవారం వచ్చేసరికి ఉదయాన్నే పూజ చేసేసుకోవాలి, ఏదైనా నైవేద్యం వండి పెట్టాలి అని అలవాటు అయిపోతుంది కదా. అది ఏంటంటే ఇంట్లో లక్ష్మీ ఆరాధన అనేది చాలా మంచిది కాబట్టి శుభసూచకం అని కూడా అనుకుంటాము. అసలు నిత్య దీపారాధనే చాలా మంచిది. చాలామంది ముఖ్యమైన రోజుల్లోనే చేసుకుంటూ ఉంటారు దీపారాధన. అలా కాకుండా కనీసం శుక్రవారాలైనా లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆ ఇంటికి మంచిది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని మన పెద్దవాళ్ళు కూడా ఇలా ఒక నోముని కనిపెట్టి మనకి ఇలా అందించారేమో అని నేను అనుకుంటూ ఉంటాను. ఐదు సంవత్సరాలు ఇలా చేసుకోవడం వల్ల అలవాటైపోతుంది కదా మనకు కూడాను అని అనిపించి నాకు అనిపించిన ఐడియా అయితే అది చెప్పానండి. ఇంకా మొత్తం మీద అయితే నేను శుక్రవారం కదా, అమ్మవారికి కలశం మార్చేసి పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే రామనామం కూడా రాసుకొని సంపత్ శుక్రవారాలు నోము ఉందండి నాకు కూడాను. కథ చదివేసి అక్షింతలు అయితే వేసుకున్నాను. ఈ నోము కథ చదువుకున్నప్పుడు నాకు మాధురి గారు కామెంట్లలో అడిగారు, ఏంటండి మరి ఉల్లిపాయలు తింటారా ఆ రోజు, తినొచ్చా అండి, నేను కూడా ఈ నోము చేసుకుంటున్నాను అని చెప్పి ఆవిడ కామెంట్ చేశారు. ఉల్లిపాయ అయితే తిననండి, ఉల్లి వెల్లుల్లి తినము. అదేవిధంగా ఒక పూటే భోజనం చేస్తాము, రాత్రికి టిఫిన్ చేస్తాను. ఇంతే సింపుల్గా ఇలాగే చేసుకుంటానండి. ఇంకా తలంటు పోసుకోవడం విషయం అంటారా, ఈరోజు నాకు ఫీవర్గా ఉంది కాబట్టి నేను పోసుకోలేదు. అంటే ఎందుకు ఇప్పుడే కదా తగ్గింది, మళ్ళీ తలంటు పోసుకోవడం ఎందుకు అని పోసుకోలేదు. అదండి, ఒక పూటే భోజనం చేస్తాము, నైట్ టిఫిన్ తింటాము, ఉల్లి వెల్లుల్లి తినము. నియమాలు అయితే ఇంతేనండి, ఇంకా పెద్దగా నియమాలు అయితే ఏమీ లేవు దీనికి. తర్వాత ఉద్యాపన వచ్చేసి ఐదుగురు ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకోవడం అనేది ఉద్యాపన ఉంటుంది. అది ఈ కథను నోము విషయం అయితేను. ఇంకా మాధురి గారు అడిగిన డౌట్ అయితే ఉల్లి వెల్లుల్లి తినము, ఈ పాటికే మీకు అయిపోవాలి కదా భార్గవి, ఇంకా చేసుకుంటున్నారేంటి అని కూడా అడిగారు. నేను కొంచెం లేటుగా పట్టానండి. ఫస్ట్ మంగళగౌరి నోమే నేను మూడో సంవత్సరం పట్టుకున్నాను. అందుకని చెప్పి దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటిగా అది అయిన తర్వాత నేను సంపత్ శుక్రవారాలు అయితే పట్టానండి. అందుకు కొంచెం ఆలస్యం అయిపోయింది. ఇంకా రెండేళ్ళు అయితే ఉంది, మూడేళ్ళు పూర్తయిపోయింది. ఇంకా రెండేళ్ళు చేసేసుకుంటే ఇది కూడా పూర్తయిపోతుంది. నా ఆలోచన అయితే అదేనండి, ఇలా ఐదేళ్ళు మనకి ఈ పూజ అలవాటైపోయి తర్వాత కూడా ప్రతి శుక్రవారము అమ్మవారి ఆరాధన చేసుకుంటాం కదా అనే ఉద్దేశం కూడా అయ్యుండొచ్చేమో అని అనుకుంటూ ఉంటాను. సరే, ఇవాళ మొత్తం మీద వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, కానీ పెట్టినంత ఫాస్ట్గా అయితే నేను చేయలేకపోయాను, నెమ్మదిగా చేసుకున్నానండి పనులన్నీ కూడాను. అయితే ఇంకా వంట చేయాలి కదా, పిల్లలకి ఏదో ఒకటి వంట అయితే చేయాలి. రెండు రోజుల నుంచి కాస్త బయటే తింటున్నారు, ఆ ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఏదో టిఫిన్ అయితే వేసుకుంటూ ఉన్నారు. సరే పిల్లల కోసం వంట చేద్దాము అని చెప్పినైతే మెల్లగా ఓపిక తెచ్చుకొని చేద్దాము అని అనుకున్నాను. కానీ అసలు ఎందుకు ఇలా చేశానో నాకు అస్సలు అర్థం కాలేదు. అలా ఎలా మర్చిపోయానో అనే విషయం కూడా నాకు అర్థం కాలేదు. ఏంటి అనేది కంటిన్యూ వీడియోలో అయితే చూసేసేయండి, ఏం పొరపాటు చేశాను అనేది ఆల్రెడీ టైటిల్లో మీరు చూసే ఉండుంటారు. ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారికి సాంబ్రాణి అయితే వేస్తున్నాను. సాంబ్రాణిలో నేను గోరింటాకు గింజల్ని ఎండపెట్టేసేసి మెత్తగా పౌడర్ చేసి అవి ఆ పౌడర్ని సాంబ్రాణిలో కలిపేసి ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటానండి. సాంబ్రాణి, గోరింటాకు గింజలు పౌడరు అది ఎప్పుడు నేను ధూప్ స్టిక్ వెలిగించి పెడతాం కదా, దాని మీదే అమ్మవారికి ఆ సాంబ్రాణి పొడి కూడా వేసేస్తాను. బాగుంటుంది, మంచి సువాసన ఉంటుంది. గోరింటాకు కూడా అమ్మవారికి ఇష్టమైన వస్తువు కాబట్టి ఆ గింజలతో ధూపం వేస్తే కూడా మంచిదని ఎప్పుడో విన్నాను. ఇంకా అప్పటి నుంచి అది ఫాలో అవుతూనే ఉన్నాను. ఇంకా నాకు వచ్చినట్టుగా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. కథ చదువుకొని అక్షింతలు కూడా వేసేసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి వంట చేద్దామని మునగాకు మొన్న ఎప్పుడో తెచ్చిపెట్టానండి. ఆంటీ వాళ్ళ ఇంట్లో మునగాకు చెట్టు ఉంది. సరే దుర్గా ఆంటీని అడిగాను, ఆంటీ కాస్త కోసివ్వవా అంటే కోసిచ్చింది.
లక్ష్మీ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంది పెద్ద చెట్టు, మునగాకు చెట్టు. ఇంకా దుర్గా ఆంటీని కాస్త కోసివ్వు అంటే, సన్నగా పొడుగ్గా ఉన్నావు నువ్వైతే చిటుక్కుని కోసేస్తావు, నాకు నా వల్ల కాదు అంటే కాస్త ఆకైతే కోసిచ్చింది. అది పప్పు చేద్దామని తెచ్చిపెట్టాను, కానీ అసలు ఈ రెండు మూడు రోజుల నుంచి ఇంకా వంటగదిలోకి వెళ్ళలేదు. ఈ మునగాకుతో ఉన్న ఒక ప్లస్ ఏంటంటే ఎంత మంచి ఆరోగ్య గుణాలు ఉన్నాయో ఒలుచుకోవడం కూడా అంతే సులభము. నేనైతే ఇంకా అదే కవర్లో ముడి వేసేసి అలాగే ఫ్రిడ్జ్లో వదిలేశాను. ఆకంతా రాలిపోతుంది చక్కగా దానంతదే, ఇంకా అదే పనిమాల ఒలుచుకునే పని లేకుండా. ఇంకా అదంతా కూడా ఇవాళ సరే పప్పు చేద్దామని చెప్పి తీసాను. తీసేసి ఇంకా ప్లేట్లో వేసి ఆ పుల్లలు, కొన్ని పువ్వులు ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా ఏరేసేస్తున్నాను, కొంచెం పండిపోయిన ఆకులు ఇట్లాంటివన్నీ కూడా. అయితే పప్పు చేద్దాము అని అనుకుంటే తీరా ఈలోపు మా వారు నేను లంచ్కి రావట్లేదు, నాకు లేట్ అవుతుంది అని చెప్పారు. సరే ఇంకా పిల్లల కోసము నా కోసమే కదా విడిగా ఒక పప్పు అన్నము ఇలా వండుకునేది ఏముంది, ఒకటే బౌల్ మీల్ లాగా చేసేసుకుందాము అని చెప్పి ఈ ఐడియా అయితే చేశానండి. కానీ టేస్ట్ చాలా బాగుంది, మీకు కూడా నచ్చొచ్చు, చూసేసేయండి. బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, కొంచెం శనగపప్పు, కొన్ని పల్లీలు. అంటే నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకున్నాను. అర గ్లాసు బియ్యం తీసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన పప్పు దినుసులన్నీ కూడా ఒక అర గ్లాసు వచ్చేలాగా తీసుకున్నాను. కందిపప్పు, పెసరపప్పు, కొంచెం శనగపప్పు, పల్లీలు ఇవన్నీ కలిపి అర గ్లాసు, బియ్యం ఒక అర గ్లాసు గిన్నెలో వేసేసి శుభ్రంగా కడిగేసానండి. అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మునగాకు వేసేసి దాల్చిన చెక్క, లవంగ అంటే బిర్యానీ మసాలా, స్టార్ ఫ్లవర్ ఉంటే స్టార్ ఫ్లవరు, దాల్చిన చెక్క, లవంగ, ఈ బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, వాటి పేర్లన్నీ కూడా నాకు పూర్తిగా తెలీదు, అవి వేసేసాను డైరెక్ట్గా. వేసేసి ఒకటికి రెండు నీళ్లు పోసేసి ఎప్పట్లాగానే ఉప్పు పసుపు వేసి కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. అయితే ఇవన్నీ పెడుతున్నంతసేపు నేను ఏమిటో వంట త్వరగా చేసేయాలి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, పిల్లలు పాపం రెండు రోజుల నుంచి ఏం తినలేదు, ఇదే ధ్యాసలో ఉన్నానే తప్ప అంత పూజ చేసుకున్నాను, దండం పెట్టుకున్నాను, అంత ఇది చేశాను, కానీ ఇవాళ నేను ఉల్లిపాయ తినను అనే సంగతి మర్చిపోయానండి. అసలు అలా ఎలా మర్చిపోయానో నాకు అర్థం కాలేదు అని అనిపించింది. ఈ విధంగా పప్పు అన్నము కలిపి పెట్టేసేద్దాము, ఒకటే బౌల్లో అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. పైన ఒక అర గ్లాసు మామూలు వైట్ రైస్ పెట్టేద్దాము, పెరుగన్నం తినేస్తే సరిపోతుంది అనే ధ్యాసలో ఆ రైస్ ఎక్కిచ్చేసాను. పైనుంచి ఒక అర గ్లాసు వైట్ రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యము పాయసం చేద్దామని చెప్పి నానబెట్టి పెట్టాను. ఆ సగ్గుబియ్యం కూడా పైన ఇంకొక గిన్నెలో వేసి కుక్కర్ అయితే పెట్టేశాను. అదే ఎందుకు అలా చేశానో నాకు అస్సలు అస్సలు గుర్తు రాలేదు.
పెట్టినంతసేపు కూడాను ఇంకా కుక్కర్ సెట్ చేసేసా. సెట్ చేసేసిన తర్వాత ఇంకా కాసేపు ఇంత పని చేసే వరకు మళ్ళీ కాస్త ఎనర్జీ తగ్గిపోయింది. సరే వెళ్ళి కాసేపు అలా కూర్చున్నాను. కృష్ణ బయటికి వెళ్ళేసి వచ్చాడు. ఇంకా వస్తూ వస్తూ కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొచ్చాడండి. తీసుకొస్తే ఇంకా అవైతే తాగుతున్నాను కాస్త. ఆరార రోజు ఒక ఒక లీటర్ కొబ్బరి నీళ్ళు అయితే తాగేసేస్తున్నాను. తె తెచ్చి పెడుతున్నారు మా వారు. అటొచ్చి ఇటొచ్చి ఒక్కొక్క గ్లాసు పొద్దున లేకపోతే మధ్యాహ్నము అలా కాస్త కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను. ఇంకా సగ్గుబియ్యం జావ అయితే ఇవాళే పెట్టుకున్నాను. ఎవరూ పెట్టించే వాళ్ళు లేరు కదా. నాకైతే మరీ ఓపిక లేదు అసలు. స్టవ్ దగ్గరికి వెళ్ళి ఏమైనా చేసుకునేంత ఓపిక కూడా లేదు. పిల్లలే పాలు కాచి ఇవ్వడం కానీ, టీ పెట్టి ఇవ్వడం కానీ, ఇంకా అన్నం వండడము, ఆ పప్పు బయట నుంచి కూరలు తెచ్చి ఏదో మేనేజ్ చేసేస్తున్నారు. అలా పిల్లలు చూసుకున్నారు మా వారు పిల్లలే. ఆయన బయటికి వెళ్తే ఇంకా పిల్లలే అసలు ముఖ్యంగా అన్నీ. ఇంకా కుక్కర్ వెయిట్ దిగేలోపు, విజిల్స్ వచ్చి వెయిట్ దిగేలోపు కాస్త జడ వేసుకుందాము అని ఒక పావు గంట అట్లా కూర్చొని రిలాక్స్ అయ్యి ఇంకా జడ అయితే వేసుకుంటున్నాను. నా జడకి నా జ్వరానికి కూడా ఒక స్టోరీ ఉందండి. ఇలాగే కొంతకాలం క్రితము బాగా జ్వరం వచ్చేసింది. అప్పుడు చాలా సఫర్ అయ్యాను. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్లోనే తెలుసుకొని స్టార్టింగ్లో కొంతలోనే పోయిందా అని అనిపించింది. అప్పుడైతే సెలైన్లు పెట్టించుకొని అసలు మూడు నాలుగు రోజులు అస్సలు మంచం మీద నుంచి లేవలేకుండా అలా ఉండినాను. అప్పుడు జడ వేసుకోలేదు. జడ వేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు. ఆ జడంతా ఏంటంటే అట్లా అంటే అలా మూడు రోజులు పడుకొనే ఉంటే వెనక జడంతా చిక్కు పడిపోతుంది కదా, అలా అయిపోయింది. నాకు ఇంకా జడ వేసుకుంటుంటే చికాకు వచ్చేసింది. ముందు ఓపిక లేదు నాకు. ఆ ఓపిక లేకపోవడం మీద జడ వేసుకోలేకపోయి జుట్టంతా కట్ చేసేసాను. అప్పుడు ఇంత పిలక చేసేసుకున్నాను. తర్వాత అనిపించింది నేను నా ఓపిక లేని కారణంగా జుట్టు కట్ చేసుకోవాలా అని. ఆ రోజు ఎందుకో అంత ఇరిటేషన్ వచ్చేసిందండి నాకు. ఎవ్వరూ లేరు, కనీసం జడ ఎవరు వేస్తారు, ఇంత నా అసలు ఇంత ఇలా అయిపోయిందా నాకు అని నా మీద నాకే ఒకలాంటి అసహ్యము కోపము వచ్చేసి జుట్టు కట్ చేసేసాను ఆ రోజు. ఇంతకుముందు ఒకసారి ఇలాగే అయినప్పుడు నాకు ఎండాకాలంలో ఆ రోజు చాలా కోపం వచ్చింది. పిల్లలు కానీ మా వారు కానీ నన్ను చాలా కోప్పడ్డారు, ఎందుకు కట్ చేసేసావు జుట్టు, ఏదో పల్చగా ఉన్నా ఓ మోస్తరుగా పొడుగ్గానే ఉండేది నా జుట్టు అనేది. అప్పుడు అలా కట్ చేసేసే వరకు వీళ్ళందరికీ కూడా కోపం వచ్చేసింది. కానీ ఏం చెయ్యాలి చెప్పండి, చేసుకోలేక ఒక్కొక్కసారి ఆ చికాకు వచ్చేసేసి ఇంకా అలా చేయడం జరిగింది. అనిపిస్తుందా భార్గవి ఆడపిల్ల ఉంటే బాగుండు అని వేసేదేమో కదా అని చెప్పనంటే, ఏమో ఎప్పుడు నాకు ఆ థాట్ కూడా వచ్చేది కాదు. ఆడపిల్ల ఉంటే బాగుండేది కదా, జడ వేసేది కదా అని చెప్పి ఎవరన్నా అంటే అప్పుడు ఆలోచిస్తానేమో కానీ నాకు నాకుగా అయితే ఆలోచన రాదండి అసలు. మరి అది ఎందుకో తెలీదు.
ఎందుకో రాదు అంటే చెప్పలేను నేను, ఎందుకంటే పిల్లలు ఇద్దరు కూడా నాకు అలా హెల్ప్ చేస్తారు కాబట్టి నాకు ఎప్పుడూ ఆలోచన అయితే రాలేదు. నా జడ స్టోరీ కూడా అదే, <laughs> జ్వరానికి జడకి ఉన్న కనెక్షన్ ఏంటంటే అదేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇంక అందులో సరే ఎలాగో మర్చిపోయేది మర్చిపోయాను, పిల్లలన్నా తింటారులే అని చెప్పనని కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు గుర్తొచ్చింది అనమాట నాకు, నేను ఇవాళ ఉల్లిపాయలు తినను కదా అని చెప్పి. సరే పిల్లలు తింటారులే కాస్త అని చెప్పి ఇంక వాళ్ళకైతే చేసి పెట్టేద్దాము అని అనుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పోపు పెడుతున్నాను అందులోకి. అందులో చింతపండు రసం కూడా వేసేసానండి. వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టాను. అది కొంచెం ఉడికేలోపు నూనెలో కొంచెం మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ వేసి ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేసేసి పోపు వేయించేసుకుందాము. తర్వాత ఇందులోనే కారం కూడా వేసానండి. అయితే మొన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి, వదిన నేను వంట చేశాము అని పోస్ట్ చేసిన వీడియోకి హైమావతి గారు అడిగారు, భార్గవి నూనెలోనే కారం వేస్తే మాడిపోతుందని చెప్పావు, ఇప్పుడేమో నువ్వు మళ్ళీ నూనెలోనే కారం వేస్తే, అదే పోపులోనే కారం వేస్తే బాగుంటుందని చెప్తున్నావు, ఇలా నువ్వు మాటలు మార్చేసేస్తావా అని కామెంట్ చేశారు. హైమావతి గారు, అలా నేను ఎప్పుడూ చెయ్యనండి, అలా అంత మాటలు మార్చేసే అంతగా అయితే నేనేమీ చెయ్యట్లేదు. కొన్ని కొన్ని పదార్థాలకి అంటే ఊరగాయలు, ఏదైనా మెంతి ముక్కలు ఇలాంటివి మనం పోపులు వేసుకునేటప్పుడు ఊరగాయలు పచ్చళ్ళకి వేడివేడి నూనెలోనే కారం వేస్తే నల్లబడిపోతుందండి, అది వాస్తవమే. అవి ఏంటంటే నిలవ ఉండే పచ్చళ్ళు కాబట్టి మనం అలా వేడి నూనెలోనే కారం వేసుకోకూడదు. ఇవి మనం దాల్ తడక అని పప్పులు అలా ఏమైనా చేసుకుంటూ ఉంటాము, ఇలా రైస్ ఐటమ్స్ ఏమైనా చేసుకుంటూ ఉంటాము. ఇలాంటివి ఏంటంటే ఇన్స్టెంట్ మనం ఇప్పుడే తినేస్తాం కాబట్టి వెంటనే ఆ కారం అనేది మాడిపోకుండా స్టవ్ ఆఫ్ చేసేసి పోపులోనే కారం వేసేసి మనం వెంటనే ఆ పప్పులో కారం పోపు అనేది యాడ్ చేసేసుకున్నామంటే చూడ్డానికి రంగు రుచి రెండు బాగుంటాయండి. అది నిలవ ఉండే ఐటెం కాదు కదా పప్పు కానీ ఇలా రైస్ ఐటమ్స్ కానీ, కాబట్టి ప్రాబ్లం ఉండదు. మరీ అంత మాడిపోయేంతగా కూడా వేయించుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ పోపు వేడిగా ఉన్నప్పుడే కారం వేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను చెప్పింది నిలవ ఉన్న పచ్చళ్ళకి. మనం ఏవైనా పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు నూనె చల్లారాక వేసుకోవాలండి అని చెప్పింది పచ్చళ్ళకండి, అంతేకాని దానికి దీనికి అంత మాట మార్చేసి అంత తేడాగా అయితే నేనేం అనలేదండి. రెసిపీని బట్టి మనం చేసే విధానం అనేది మారుతూ ఉంటుంది. అలాగే పదార్థం అనేది నిలవ ఉండేదా లేదా రెండు రోజుల్లో అయిపోయేదా అనే దాన్ని బట్టి కూడా మనం వండుకునే విధానం అనేది ఉంటుంది కదండి, అది విషయము. ఇంకా భోజనాలు అయితే చేసేసాము. పిల్లలకేమో రైస్ పెట్టిచ్చేసానండి. దానికి అప్పడాలు ఉంటే బాగుంటుంది కదా, లైక్ పప్పన్నం లాగానే కదా అది. నేనైతే కొంచెం మసాలా పప్పు రైస్ లాగా చేశాను కదా. ఐడియా ఎలా ఉంది రైస్ ఐటమ్ అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఓపిక లేనప్పుడు ఒకటే బౌల్ మీల్ లాగా మనం చేసేసుకొని తినేసేయచ్చు కదా చక్కగా హెల్తీగా అని అనిపించింది. ఆ రైస్ రెసిపీ ఎలా ఉంది, మీకు నచ్చిందా, నా ఐడియా వర్కౌట్ అయిందా లేదా అనేది మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి నేనేమో ఆవకాయ పెరుగు తినేసానండి. ఇంకా నాకు వేరే చేసుకునే ఓపిక లేదు. ఇంకా సరే ఇంకా ఉల్లిపాయ వేసింది తినను కదా, అలా ఎలా మర్చిపోయాను అనేది నాకు అస్సలు ఐడియా లేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి లంచ్ అయ్యాక బట్టలు ఆరేసేసి వచ్చాను. వచ్చేసి కొంచెం సగ్గుబియ్యం పాయసం చేద్దామని చెప్పి కొబ్బరి పాయసం కొబ్బరిని మిక్సీలో అయితే వేసానండి. అయితే మీకు ఓపిక ఉంటే ఆ వెనకాల కొబ్బరిది తొక్కంతా కూడా తీసేసేయండి, అప్పుడు తెల్లగా బాగుంటుంది పాయసం అనేది. సగ్గుబియ్యం కూడా తెల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది, రుచి కూడా ఇంకా డబల్ అవుతుంది. నాకు ఇంకా అది తీసే ఓపిక లేదు, అలాగే ముక్కలు తరిగేశాను. మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు, ఇలాచీలు మెత్తగా గ్రైండ్ చేసేసాను. కొంచెం ఉడికిచ్చిన సగ్గుబియ్యం కూడా వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టేసి అందులో నెయ్యి వేసి కాజు కిస్మిస్ వేయించేసానండి నేతిలో. అవి వేగిపోయిన తర్వాత కొద్దిగా బొంబాయి రవ్వ, ఒక స్పూన్ అంత బొంబాయి రవ్వ ఆ నేతిలోనే వేసేసి కొంచెం ఎర్రగా అయ్యేలాగా వేయించుకోవాలి. మాడిపోనీకండి, జస్ట్ ఎర్రగా అయితే చాలు. ఆల్రెడీ నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి బొంబాయి రవ్వ వేసిన వెంటనే వేగిపోతుంది. తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యము, కొబ్బరి, ఇలాచీ పేస్ట్ ఇందులో వేసేసుకుందాము. ఉడకబెట్టిన సగ్గుబియ్యంలో సగం సగ్గుబియ్యం గ్రైండ్ చేసేసుకోండి, సగం మాత్రం అలాగే అట్టే పెట్టండి పక్కన. ఈ పేస్ట్ కూడా వేసేసి ఆ నేతిలో కొంచెం వేగుతున్నప్పుడు ఇందులో ఇంకా పాలు అయితే యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ సగ్గుబియ్యం నీళ్లతోటే ఉడికించి పెట్టాం కదా, ఇక్కడ సగం నీళ్లు సగం పాలు అయినా మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొబ్బరిలో కూడా మనకి పాలు అనేది వస్తుంది కదా, రిలీజ్ అవుతుంది కదా కొబ్బరి మనం మెత్తగా గ్రైండ్ చేసినప్పుడు కొబ్బరి పాలతో చేసుకున్నట్టుగా బాగుంటుంది టేస్ట్. అండ్ అలాగే కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా పిల్లలకి సగ్గుబియ్యము ఇప్పుడు ఎండాకాలంలో మనం ఏదో ఒక రకంగా చేసి పెడుతూ ఉంటాము, వాళ్ళకే కానీ మనకే కానీ. ఉదయం వంట చేసేటప్పుడే ఇలా చేసి పెట్టేసుకొని మనం తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లగా ఈవినింగ్ టైమ్స్లో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. కొబ్బరి మాత్రం బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, అదొక్కటే మనం జాగ్రత్త చూసుకోవాల్సింది ఈ పాయసం విషయంలో. తర్వాత నేను ఆ గిన్నె అంటే ప్యాన్ అనేది కొంచెం వెడల్పుగా లేదు కదా అంచు అనేది, అందుకు గిన్నెలోకి షిఫ్ట్ చేసేసాను. ఇందులో ఆ మిగిలిన సగ్గుబియ్యం కూడా వేసేసాను ఉడికించినవి. ఆ మిగిలిన సగ్గుబియ్యము, మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, పాలు అన్నీ మిక్స్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇది జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలు, చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి ఎనర్జీని ఇస్తుంది మనకి కొబ్బరి. అదే విధంగా సగ్గుబియ్యం చలవ చేస్తుంది కదా. ఇంకా ఇందులో ఫైనల్గా తీపికి సరిపోయేంతగా బెల్లం అయితే వేసేసాను. మీరు ఇక్కడ పంచదార అయినా సరే వాడుకోవచ్చు, నేనైతే ఎక్కువ శాతం బెల్లమే వాడతానండి, షుగర్ చాలా తక్కువగా యూజ్ చేస్తాను, ఈ బెల్లంతోటే చేస్తాను ఎప్పుడు కూడాను. ఇంకా బెల్లం వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక్క పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పలుకులు, అవి వేసేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇష్టమైతే వేడివేడిగా తినచ్చు, లేదా దీన్ని బాగా చల్లారి పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మనం చల్లగా కూడా తినొచ్చండి. ఇందులో ఇంకా మీకు ఇష్టమైతే మీకు నచ్చిన ఫ్రూట్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. బాగుంటుంది, అలా కూడా తిన్నా బాగుంటుంది టేస్ట్. ఏదైనా సరే పోమోగ్రానైట్ కానీ బనానా కానీ మనకు నచ్చిన ఫ్రూట్, పులుపుది కాకుండా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అయినా సరే మీరు ఇంకా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ వేయించిన పళ్ళెం ఉంది కదా, వేయించిన కిస్మిస్లు అవి తీసిన పళ్ళెం అందులోనే వేసేసుకున్నాను. కొంచెం త్వరగా కూడా చల్లారుతుంది కదా అని చెప్పి ఇంకా అదైతే తింటున్నాను. ఇవాళ నా నైట్ డిన్నర్ అయితే ఇదేనండి. సింపుల్గా ఇలాగ పాయసం అయితే చేసుకొని తినేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా నైట్ శుక్రవారం టిఫిన్ తినాలి కదా, ఇంకా మళ్ళీ ఏదైనా టిఫిన్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి అయిపోయింది, బయట నుంచి తెప్పించుకోవడం ఎందుకని ఇలా పాయసం అయితే తినేస్తున్నాను. పిల్లలకి మా వారికి కూడా బాగా నచ్చిందండి, ఇంకా వాళ్ళకు కూడా పెట్టించేసాను. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.